హాయ్ అండి, అందరికీ నమస్కారం. MS easy recipesకి స్వాగతం. అల్లం కారం చేసే మెథడ్ ఇందులో చూపిస్తున్నానండి. అల్లం శుభ్రంగా కడిగి మందంగా చెక్కు తీసి మళ్ళీ పొట్టును కూడా శుభ్రంగా కడిగి ఆరిన తర్వాత మందపాటి బాండి స్టవ్ మీద పెట్టి స్టవ్ సిమ్లో పెట్టేసి అల్లం తురుముని మనం వేయించుకోవాలండి. గో కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే అందులో కొన్ని ధనియాలు వేసి వేయించుకోవాలి. ఆ తర్వాత కొన్ని జీలకర్ర, కొంత జీలకర్ర వేసి వేయించుకోవాలండి. సిమ్లో, స్టవ్ సిమ్లోనే పెట్టాలి. ఈ అల్లం కారం వర్షాకాలం వచ్చేస్తుంది కదండి, అల్లం చాలా మనకి ఉపయోగపడుతుంది, శరీరానికి కూడా చాలా మంచిది. కొద్దిగా ఉప్పు కూడా అందులో యాడ్ చేసుకోవాలి, లేకుంటే గ్రైండ్ చేసేటప్పుడైనా యాడ్ చేసుకోవచ్చు. మరి ఇది వేడివేడి అన్నంలోకి బాగుంటుంది. ఇలా వేగాయి చూడండి, ఇందులో చూపించిన మాదిరిగా లాస్ట్ చివరిలో కొంచెం కారం వేసుకోవాలి. వేసుకొని కలుపుకొని అది స్టవ్ బంద్ చేసి కొద్దిగా చల్లారనివ్వాలి. ఈ అల్లం కారం మిక్సీలో ఒక్కసారి ఇలా తిప్పితే చాలు, మనకి అల్లం కారం రెడీ అయిపోయింది. చివరిలో వెల్లిపాయలు వేసి ఒక్కసారి గ్రైండ్ చేసి తీసేసుకోవాలండి. ఇది పూర్తిగా చల్లారాక బౌల్లో పోసుకుని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని భద్రపరుచుకుంటే ఒక నెల రోజుల వరకు కూడా ఉంటుందండి. వేడివేడి అన్నంలోకి, చపాతీలోకి, దోశలోకి, ఉప్మాలోకి అన్నిట్లోకి కూడా చాలా బాగుంటుంది. ఇక వర్షాకాలం అల్లం ప్రయోజనాలు చాలా ఎక్కువగా ఉంటాయి. తప్పకుండా ప్రయత్నం చేయండి, తయారు చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Please like, share, subscribe. Thank you అండి.